రెండు వందల ఎనభై ఐదు ఎకరాల విస్తీర్ణం, ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవు, మూడు వందల మీటర్ల వెడల్పు. భౌగోళికంగా చాలా చిన్న ద్వీపమే, కానీ భద్రతా పరంగా భారత్కు, జీవనోపాధిలో తమిళులకు అత్యంత కీలకం. అంతటి కీలకమైన ద్వీపాన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నాటి ప్రధాని ఇందిరా శ్రీలంకకు కట్టబెట్టారు. అందుకే లోక్సభ ఎన్నికలకు ముందు అతిపెద్ద పొలిటికల్ బ్యాటిల్కు గ్రౌండ్గా మారిందా ద్వీపం. దాని పేరే కచ్చాతీవు. ఇప్పుడు మరోసారి రచ్చ కేరాఫ్ అవుతోంది. అందుకు కారణం తమిళనాడు సీఎం స్టాలిన్ చేసిన సంచలన వ్యాఖ్యలే. శ్రీలంక నుంచి కచ్చాతీవును స్వాధీనం చేసుకునేందుకు తాము అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్లు ప్రకటించారు. ఇంతకు కచ్చతీవు కేరాఫ్గా జరుగుతున్న రాజకీయ రచ్చేంటి? ఐదు దశాబ్దాల క్రితం శ్రీలంకకు అప్పగించిన ద్వీపాన్ని స్వాధీనం చేసుకోవడం ఎలా సాధ్యం? అన్నింటికీ మించి కచ్చతీవును శ్రీలంకకు కట్టబెట్టిన పార్టీతో పొత్తులో ఉంటూ బీజేపీని ప్రశ్నించడం వెనుక స్టాలిన్ వ్యూహమేంటి? Watch this.
కచ్చతీవు కేరఫ్గా మరోసారి రచ్చరేపుతున్న రాజకీయం. కచ్చతీవు స్వాధీనంపై సీఎం స్టాలిన్ సంచలన స్టేట్మెంట్. బీజేపీని ఇరుకున పెట్టడమే ముఖ్యమంత్రి స్టాలిన్ లక్ష్యమా? కచ్చతీవు లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా రీసౌండ్ ఇచ్చిన పేరిది. దేశ భద్రతకు, జీవనోపాధిలో పది లక్షల మంది మత్స్యకారులకు అత్యంత కీలకం. తమిళనాడు జాలర్లకు ఈ దీవి ఎందుకంత కీలకమో తెలియాలంటే అక్కడ శ్రీలంక ఏం చేస్తుందో తెలుసుకోవాలి. తమిళనాడు మత్స్యకారుల చేపల వేట కచ్చతీవు చుట్టుపక్కలే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ పరిసరాలకు వెళ్లిన ప్రతిసారి శ్రీలంక నేవీ వారిని అరెస్ట్ చేయడం ఇటీవల పరిపాటిగా మారింది. కచ్చతీవు పరిసర ప్రాంతాలకు వెళ్లగానే శ్రీలంక అధికారులు మత్స్యకారులను అరెస్ట్ చేస్తున్నారు. ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే లంక నేవీ రెండు వందల నలభై మూడు మంది మత్స్యకారుల్ని అరెస్ట్ చేసి ముప్పై ఏడు బోట్లు సీజ్ చేసింది. అనుమతి లేకుండా తమ జిల్లాలోకి రావడంతోనే అరెస్ట్ చేస్తున్నామనేది లంక ఆరోపణ. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కచ్చతీవుతో శ్రీలంకకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఒకప్పుడు అది భారత్కు చెందిన దీవి. అందుకే రాజకీయ రచ్చకు కచ్చతీవు వేదికవుతూ ఉంటుంది. లోక్సభ ఎన్నికల వేళ అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతోంది. ఎందుకంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కచ్చతీవు రచ్చ రాజేశారు. అది కూడా చాలా పెద్ద వ్యూహంతో. తమిళనాడు సీఎం స్టాలిన్ కచ్చతీవు వివాదాన్ని లేవనెత్తారు. శ్రీలంక నుంచి ఈ దీవిని భారత్ తిరిగి స్వాధీనం చేసుకునేందుకు తాము అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నట్టు మైలాదుత్తురైలో నిర్వహించిన సభలో తెలిపారు. కచ్చతీవు అంశాన్ని బీజేపీ నేతృత్వంలోని కేంద్రం రాజకీయం చేస్తోందని ఆరోపించారు. ఆ ద్వీపాన్ని తిరిగి పొందేందుకు గత పదేళ్లలో కేంద్రం ఏం చేసిందని ఆయన ప్రశ్నించారు.
ఈ ప్రశ్నలే రాజకీయ రచ్చకు వేదికవుతున్నాయి. ఎందుకంటే కచ్చతీవును శ్రీలంకకు ధారాదత్తం చేసింది డీఎంకే పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ హయాంలోనే కాబట్టి. తమిళనాడులోని రామేశ్వరానికి పది నాటికల్ మైళ్లు, శ్రీలంకలోని జాఫనాకు పది పాయింట్ ఐదు నాటికల్ మైళ్ల దూరంలో పాక్ జలసంధిలో ఉంది. దీని పొడవు సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, వెడల్పు మూడు వందల మీటర్లు. ఎవరూ నివాసం ఉండరు. భౌగోళికంగా ఈ దీవి ఉన్న ప్రాంతం భారత రక్షణకు అత్యంత కీలకమని ఎక్స్పర్ట్స్ చెబుతారు. ఇది మన ఆధీనంలో ఉంటే శత్రువులపై నిఘా పెట్టడం మరింత ఈజీ అవుతుందని చెబుతారు. అయితే ఇక్కడ సెయింట్ ఆంథోనీ అనే ప్రార్థనా మందిరం ఉంది. ఇక్కడ ఏటా జరిగే ఉత్సవాల్లో తమిళవాసులు పాల్గొంటారు. ఇరవయో శతాబ్దం నాటికి ఇక్కడ కేథలిక్ చర్చిలో అటు భారత్ ఇటు శ్రీలంకకు చెందిన భక్తులు అలాగే మత గురువులు ఇక్కడ ప్రార్థనలు చేసేవాళ్లు. ఒకప్పుడు రామనాథ్ కింగ్డమ్ ఆధీనంలో ఉన్న కచ్చతీవు బ్రిటిష్ పాలనలో మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఈ వివాదం మొదలైంది. బ్రిటిష్ నాటి సర్వే ఈ ద్వీపం శ్రీలంకకే చెందుతుందని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే సముద్రంలో సరిహద్దులు విభజించి తమ ప్రాంతంలో తమిళనాడు జాలర్లు చేపలు పట్టడాన్ని నిషేధిస్తూ లంకా అప్పటి సర్కారు నిర్ణయం తీసుకుంది. అలా ఈ వివాదం ముదురుతున్న సమయంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత్ శ్రీలంక మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఈ ద్వీప సరిహద్దుపై ఓ నిర్ణయానికి వచ్చారు. కచ్చతీవు ద్వీపం నుంచి పశ్చిమ తీరంలో ఓ మైలు దూరంలో సరిహద్దుని నిర్ణయించారు. అది కాస్త శ్రీలంక సముద్ర జలాల పరిధిలోకి వెళ్ళింది. అలా కచ్చతీవు మనకు కాకుండా పోయింది. అప్పటి నుంచి తమిళనాడు జాలర్లకు సమస్యలు మొదలయ్యాయి. ఈ ద్వీపం తమది అన్న నెపంతో మన దేశ జాలర్లపై శ్రీలంక నావికాదళాలు దాడులు, అరెస్టులు చేస్తున్నాయి. ఒప్పందం ప్రకారం భారత జాలర్లకు ప్రవేశం ఉన్నప్పటికీ శ్రీలంక ఖాతరు చేయడం లేదు. లక్షల విలువైన పడవల్ని ధ్వంసం చేయడము వంటి దుందుడుకు చర్యలకు పాల్పడుతోంది. శ్రీలంక నేవీ అతితోనే తమిళనాడు రాజకీయాల్లో కచ్చతీవు ద్వీపం అంశంపై అప్పుడప్పుడు వాదోపవాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడే కచ్చతీవును తిరిగి స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్లు వస్తున్నాయి. తమిళనాడులో ప్రతి ఎన్నికలు కచ్చతీవు వివాదం కీలకాంశంగా మారుతోంది. రాష్ట్ర మత్స్యకారుల ప్రయోజనాల దృష్ట్యా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని తాను ప్రధానికి పదే పదే విజ్ఞప్తి చేసినట్లు స్టాలిన్ తాజాగా పేర్కొన్నారు. రెండు వేల పదమూడులో కొన్ని రాజకీయ పార్టీలు ఈ వివాదంపై సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. కచ్చతీవును భారత్ స్వాధీనం చేసుకోవాలని పిటిషన్ వేశాయి. భారత భూభాగమైన ఈ దీవి అప్పగింత న్యాయపరంగా చెల్లదని వాదిస్తున్నాయి. ఆ సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత్కు చెందిన ద్వీపాన్ని శ్రీలంకకి ఇచ్చామన్న వాదనను కొట్టిపారేసింది. ఆ తర్వాత అడపాదడపా బీజేపీ కచ్చతీవు అంశాన్ని లేవనెత్తుతూనే ఉంది. ఇటీవల లోక్సభ ఎన్నికల సమయంలోనూ ప్రధాని మోడీ కచ్చతీవును అన్యాయంగా లంకకు ధారాదత్తం చేశారని కాంగ్రెస్పై విరుచుకుపడ్డారు.
లోక్సభ ఎన్నికల సమయంలో కచ్చతీవు అంశం వివాదమైనప్పుడు పలువురు ఆర్టీఐ ద్వారా వివరాలు రాబట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఈ ద్వీపం మన దేశానికి చెందేలా పెద్దగా ఆసక్తి చూపించలేదు. అప్పటి విదేశాంగ మంత్రిత్వ శాఖ సెక్రటరీ తయారు చేసిన నోట్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. మన దేశానికి సంబంధించిన ఫిషింగ్ రైట్స్ విషయంలో అప్పటి ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదని ఆర్టీఐ డాక్యుమెంట్స్లో ఉంది. అంతేకాదు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ ద్వీపాన్ని పూర్తిగా శ్రీలంకకు అప్పజెప్పాలని అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం భావించింది. నాటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధికి ఈ సమాచారం అందించింది. అయితే కచ్చతీవుపై తమకు హక్కులున్నాయనడానికి శ్రీలంక వద్ద ఎలాంటి ఆధారాలు లేవని ఆర్టీఐ డాక్యుమెంట్స్లో ప్రస్తావించారు. అందుకే ఊరికే ఆ ద్వీపాన్ని హస్తం పార్టీ శ్రీలంకకు ధారాదత్తం చేసిందని బీజేపీ చాలా కాలంగా విమర్శిస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీజేపీ కచ్చతీవును అస్త్రంగా మార్చుకుంటుందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కానీ బీజేపీ కంటే ముందే ఈ వివాదాన్ని వ్యూహాత్మకంగా తెరపైకి తెచ్చారు స్టాలిన్. మరో ఎనిమిది నెలల్లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మరోసారి గెలిచి అధికారం సాధించాలని డీఎంకే భావిస్తోంది. ఈ క్రమంలోనే కచ్చతీవు వివాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వివాదాన్ని తెరపైకి తేవడం ద్వారా స్టాలిన్ చాలా తెలివిగా వ్యవహరించారు. స్టాలిన్ డిమాండ్ చేసినట్టు కచ్చతీవును తిరిగి భారత్లో విలీనం చేసుకుంటే ఆ క్రెడిట్ డీఎంకే ఖాతాలో పడే ఛాన్స్ ఉంటుంది. తమ ఒత్తిడితోనే కచ్చతీవు స్వాధీనం జరిగిందని డీఎంకే ప్రచారం చేసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఒక దెబ్బకు రెండు పిట్టల వ్యూహాన్ని స్టాలిన్ ఫాలో అవుతున్నారన్నమాట. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని టార్గెట్ చేయడానికి బలమైన రీజనే ఉంది. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే తమిళనాట బీజేపీ పుంజుకుంది. అన్నామలై పాదయాత్రతో జనంలోకి వెళ్ళింది. పైగా అన్నాడీఎంకే బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఇటీవల మురుగన్ సదస్సుతో తన మార్కు వ్యూహాల్లోనూ విజయం సాధించింది. కాబట్టి స్టాలిన్ టీంకు కమలనాథులే అసలైన ప్రత్యర్థులు. కానీ స్టాలిన్ వ్యూహాలు వర్కౌట్ కాకపోవచ్చు. ఎందుకంటే కచ్చతీవును శ్రీలంకకు కట్టబెట్టిన పార్టీతోనే అతడు పొత్తులో ఉన్నాడు కాబట్టి.